ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మహచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అవతార్ మెహర్ బాబా గారి గురువైనటువంటి ఉపాసని మహారాజు దర్శించి శ్లాఘించినటువంటి సాయినాథ స్తవనం. బాబావారు సాక్షాత్తు సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వర స్వరూపుడు అని ఉపాసని బాబాగారు మనకు ఈ శ్లోకం ద్వారా అందచేయడం జరిగింది. సరే, అటువంటి సాక్షాత్తు ఈశ్వరుడైన సమర్థ సద్గురు పాదపద్మాలు ఆశ్రయించిన వారందరూ ధన్యులు. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే వందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి నమ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. నన్ను కన్న నా తల్లిదండ్రులకు, నన్ను శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో నివసించటానికి అవకాశం కల్పించి నన్ను తీర్చిదిద్దినటువంటి నా తల్లిదండ్రులు, జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు, అలాగే నా చేయి పట్టుకొని ఇహమందు పరమందు జాగ్రత్త సుషుప్నవస్థలలో జాగ్రత్తగా నడిపిస్తున్న నా గురుదేవులు సమర్థ సద్గురు సాయినాథుల వారికి నమస్కారాలు, సాష్టాంగ నమస్కారాలు. ఈ మధ్య బయట సత్సంగాలు కాస్త ఎక్కువయ్యి ఈ వీడియో రికార్డింగ్స్ పెద్దగా చేయలేకపోయినందుకు మన్నించాలి. ఈ నెల 30 తారీఖున మా నంద్యాల శ్రీనివాస్ సత్సంగ ప్రేమికుడు, సత్సంగం అంటే ప్రాణమిచ్చే వారిని నేను ఇంతవరకు చూడలేదు. సత్సంగాలు చెప్పడానికి ప్రాణం ఇచ్చే వాళ్ళని చూశాను, కానీ సత్సంగ కార్యక్రమాలు పెట్టించటానికి, సత్సంగం వినటానికి ప్రాణమైనా ఇస్తాను అనే ఒకే ఒక వ్యక్తి మా నంద్యాల శ్రీనివాస్. అది మా అదృష్టమేమో, ఎందుకంటే అటువంటి వాడు ఒకరు ఉండడం, సత్సంగాలు చెప్పే మాలాంటి వారికి సత్సంగ దాహం అనేది తీరడానికి అవకాశం కలిగిస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో సరే వయసు రీత్యా కావచ్చు, ఎక్కువగా ప్రయాణాల రీత్యా కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, కొద్ది ఆరోగ్యం తగ్గుతూ ఉండడం, ఎంతవరకు ఈ సత్సంగాలు చెప్పగలుగుతాము? బాబా అనుగ్రహం ఉన్నంతవరకు చెప్పగలుగుతాం. కానీ మనుష్యులం కాబట్టి ఆరోగ్యం సహకరించినప్పుడు రాలేనండి అని చెప్పవలసి వస్తుంది. నా వరకైతే సత్సంగానికి రాలేను అనే మాట చెప్పకుండానే ఈ జీవితం ముగిసిపోవాలి అని కోరుకుంటూ ఉంటాను. నాకు కూడా సత్సంగం చెప్పడం అంటే అంత ప్రీతి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన వారిలో సత్సంగం అంటే కనిపించే నిర్లక్ష్యం, ఉండవలసిన స్థాయిలో శ్రద్ధ కనిపించకపోతే, నిర్లక్ష్యం కనిపించినప్పుడు అనవసరంగా సమయం వృధా చేస్తున్నానా, ఇంత శ్రమపడి ఇంత కష్టపడి ఈ వయసులో సత్సంగాలు చెప్పడానికి వస్తే వినడానికి వచ్చిన వారు సెల్ ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటే వారికి ఏమీ శ్రద్ధ ఉన్నట్టు, మనం చెప్పేది ఏమవుతున్నట్టు, చెప్పేదానికి ప్రయోజనం ఏమిటి అని ఆలోచనలు వచ్చినప్పుడు సత్సంగాలు మానుకుందామని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక 10 నిమిషాలు, పావుగంట, అర్ధగంట అయిన తర్వాత అందరూ శ్రద్ధగా విని అయిపోయిన తర్వాత వాళ్ళు పొందిన ఆనందాన్ని వ్యక్తం చేసినప్పుడు పర్వాలేదు, సత్సంగాలు శ్రద్ధగా వినేవాళ్ళు కూడా ఉన్నారు, నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటారులే అని మళ్ళీ చెప్పాలనే ఆలోచన వస్తూనే ఉంటుంది. వద్దు చెప్పాలి, వద్దు చెప్పాలి అని రెండింటి మధ్యలో నడుస్తూ ఉంది. సరే, ఎక్కడ సత్సంగాలు చెప్పినా చెప్పకపోయినా మా సీనయ్య మాత్రం మాట తీసుకున్నాడు. బాబా నాకు మీరు ఒక వరం ఇవ్వాలి అన్నాడు. ఏమిటయ్యా అంటే, నేను ఎప్పుడు సత్సంగం పెట్టుకున్నా మీరు కాదనకుండా రావాలి అన్నాడు. నాకు ఎంతో ఆనందకరమైనటువంటి దానిని అంత ప్రాధేయపడి అడిగితే రానని ఇవ్వలేనని ఎవరైనా అంటారా? నేను కూడా సరే అనేశాను. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, ఆరోగ్యం సహకరించకపోతే మరి ఏం చేస్తావని. సరే, అది బాబాకు వదిలేద్దాం, ఆయన వారు చూసుకుంటారు. సమాజానికి సత్సంగాల అవసరం చాలా ఉంది. సత్సంగాలు చెప్పేవాళ్ళు కూడా ఇంకా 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 చాలామంది రావాలి.
కానీ అది చెప్పేవారికి వినేవారికి కూడా ఉపయుక్తంగా, శ్రేయోదాయకంగా, ఉద్ధరించేదిగా ఉన్నప్పుడే సత్సంగాలకు ప్రయోజనం ఉంటుంది కదా. శుకమహర్షి, సూతమహర్షి, శౌనకాది మునులు, ఆ తర్వాత బివి నరసింహస్వామి వారు, భరద్వాజ్ మాస్టర్ గారు లాంటి వారు ఈ సత్సంగ ప్రక్రియని ఎంతో శ్రద్ధాభక్తులతో ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేశారు. అలాగే విద్యాప్రకాశానంద గిరిస్వాముల వారు, ఈనాటి గొప్ప ప్రవచకులైన చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, సామవేద షణ్ముఖ శర్మ గారు, చిన్నజీయర్ స్వామి వారు, ఇంకా ఎందరో మహాత్ములు ఈ సత్సంగ ప్రక్రియని ఎంతో శ్రద్ధాభక్తులతో తీసుకెళ్తున్నారు. సాయితత్వంలో సాయితత్వ ప్రచారకులు కనీసం 100-200 మంది తయారవ్వాలనేది నా కోరిక. కానీ ఆ కోరిక ఎలా తీరుతుందో తెలియదు. ట్రైనింగ్ క్లాసులు ఎక్కడికైనా వెళ్ళి చెప్దామంటే నా మనసుకు తట్టింది ఏమిటంటే, ఆయా ఊర్లలో ఉన్న సత్సంగ కర్తలు అంటే సత్సంగాలు చెప్పేవాళ్ళే ఒకరికి ఒకరికి సరిపోక, ఒకరికి పేరు ప్రఖ్యాతలు వస్తుంటే మరొకరు బాధపడుతున్న సందర్భాలు, విమర్శించుకునే సందర్భాలు కొన్ని చూసినప్పుడు నా కోరిక అత్యాశ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక ఊర్లో వెళ్ళి సత్సంగాలు చెప్పే వాళ్ళని తయారు చేస్తానంటే ఒప్పుకునే పరిస్థితి నాకేం కనిపించట్లేదు. ఎందుకంటే మనిషి స్వార్థపరుడు, అది ఆధ్యాత్మికంలో అయినా భౌతికంలో అయినా సరే. నేనే నలుగురిలో కీర్తిని గడించాలి, ధనాన్ని గడించాలి, నేనే పదవిలో ఉండాలి అనుకోవడం సహజం.
అప్పుడు ఒక ఊర్లో ఒకరో ఇద్దరు సత్సంగాలు చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు నేను వెళ్ళి ఒక 10 మందిని తయారు చేస్తానంటే ఆ ఇద్దరు ఒప్పుకుంటారా? ఎందుకని? మేమిద్దరమే ఉంటే లేదా నేను ఒక్కనే ఉంటే నన్నే పిలుస్తారు అన్ని చోట్లకు. అప్పుడు నేను ఒక్కనే గుర్తింపు పొందుతాను, కీర్తిని పొందుతాను. 10 మంది తయారైతే ఇక 10 మందిలో నేను ఒక్కనే, నన్ను ఎవరు పిలుస్తారు? ఆ 10 మందిలో ఎవరైనా మనకంటే గొప్పగా చెప్పేవాళ్ళు వస్తే అసలు నన్ను పిలవడం మానేస్తారు కదా. ఇలా సత్సంగం కూడా ఒక ప్రొఫెషనల్ కోర్సు లాగా అయిపోయింది. వారి ఆలోచన ధర్మసమ్మతమా ధర్మవిరుద్ధమా తర్వాత సంగతి, కానీ మనిషి సహజ లక్షణం నేనే, నేను మాత్రమే ఆ రంగంలో ప్రఖ్యాతునై ఉండాలి, మరెవరు నాకు పోటీగా ఉండకూడదు. ఇలాంటి ఆలోచనలతో ఉండడం సహజం. మరి ఇటువంటి ప్రయత్నంలో నేను ఏదైనా ఒక ఊరిని ఎంచుకొని అక్కడికి వెళ్ళి సత్సంగాలు ఇంట్రెస్ట్ ఉన్న వారికి, చెప్పాలనుకునే వారికి నేను ట్రైనింగ్ ఇస్తాను అంటే, ఇప్పుడు నాతో క్లోజుగా ఉన్న నా సోదరులే నాకు శత్రువులు కావచ్చు, నాకు ఎటువంటి సహకారం ఇవ్వకపోవచ్చు. మీకేం పని పాట లేదా, మేమున్నాం కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి 10 మందిని తయారు చేస్తామంటారేమిటి అని అంటారే కానీ, తయారు చేయండి, మేము కూడా కొంతమందిని మీకు అప్పచెప్తాం, పంపిస్తాం, చెప్పండి, బాబా తత్వాన్ని ప్రచారం చేయడానికి ఇంకా చాలామంది కావాలి అని బ్రాడ్ మైండ్తో ఆలోచించే వాళ్ళు ఎందరు ఉంటారో చెప్పలేను. ఒకరిద్దరు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాను, ఉన్న 10 మందిలో ఒకరో ఇద్దరు బాగా చెప్తుంటే వారిని అందరూ పిలుస్తూ ఉంటే మిగతా వాళ్ళు బాధపడుతున్నారు, వారితో పోల్చుకొని ఇబ్బంది పడుతున్నారు. వారిలో తప్పులు ఎతికి వారిని ఏ విధంగా అయినా కానీ క్రిటిసైజ్ చేయాలి అని చూసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఏదో రకంగా అందులో నుంచే వచ్చింది సత్సంగం అనేది ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం చేసేశారు అనే ఒక అపవాదును కూడా మీద వేసేశారు. మరి ఏం చేయాలి? ఇప్పుడు మనల్ని పిలవట్లేదు, వాళ్ళని పిలుస్తున్నారు. అప్పుడు ఏం చెప్పాలి? నేను చెప్పేది ఎవరు వినట్లేదు, నేను చెప్పేది ఎవరికి నచ్చట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు అని చెప్పుకుంటే అవమానం కదా. కాబట్టి ఏం చేయాలి? అవతలవాడు సత్సంగాన్ని ఎంటర్టైన్మెంట్ లాగా చేసేస్తున్నాడు, నలుగురిని నవ్విస్తున్నాడు, ఆనందపరిచే విషయాలే చెప్తున్నాడు, అందుకని వాడిని పిలుస్తున్నాడు, నన్ను పిలవట్లేదు, సత్యం చెప్పేవాళ్ళు ఎవరికి అక్కర్లేదు. ఇలా ప్రచారాలు జరుగుతున్నాయి, బాధేస్తుంది నాకు. కృష్ణ పరమాత్మని దేవుడిగా అంగీకరించకుండా ఆంజనేయ స్వామి వారు కృష్ణుడి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు రాముడు తప్ప ఇంకెవరు దేవుడు కాలేడు, కాడు. నా రాముడు ధర్మాన్ని ఎంత గొప్పగా ఆచరించాడు, ఒకే భార్య, ఒకే మాట, ఎన్ని సుగుణాలు ఉన్నాయి రాముల్లో, నీలో ఏమున్నాయి? దొంగతనం చేశావు, ఆడవాళ్లతో తిరుగుతుంటావు, అవసరానికి అబద్ధాలు ఆడేస్తుంటావు అని దూషించినప్పుడు కృష్ణుడు అన్నమాట నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. నీ రాముణ్ణి ఈ ద్వాపర యుగంలో రమ్మని చెప్పు, ఈ ద్వాపర యుగంలో త్రేతాయుగ ధర్మాన్ని అనుసరించి ప్రవర్తించమని చెప్పు చూద్దాం అంటాడు. ఆ మాటలో ఎంత జ్ఞానం ఉందని తర్వాత నాకు తెలిసింది. నేను కొంతమంది సత్యసాయిబాబా గారిని విమర్శించేటప్పుడు ఆయన బంగారు రథాల మీద ఊరేగుతున్నాడు, ఏసీ రూముల్లో ఉంటున్నాడు, ఏసీ కార్లలో తిరుగుతాడు, ఫ్లైట్లలో తిరుగుతాడు, ఇలా రకరకాలుగా అందరూ అనేటప్పుడు నాకు బాబాగారు ఇచ్చినటువంటి ఆనాటి సందేశం ఏంటంటే ఇదే సందేశం. రాముని చూసిన కళ్ళతో కృష్ణుని చూస్తే ఆంజనేయ స్వామి వారికి అర్థం కాలేదు. షిరిడీ సాయిబాబా వారిని చూసిన కళ్ళతో సత్యసాయిబాబా గారు చూస్తే ఎలా అర్థమవుతాడు? కాబట్టి అందులో ఏదో మర్మము ధర్మము దాగి ఉండవచ్చు అని నా మనసు సమాధానం దొరికింది. అలాగే ఈనాడు ఈ ఆండ్రాయిడ్ కాలంలో, ఈ పరిగెత్తే ప్రపంచంలో మణి అమ్మ చెప్పినట్టుగా కూర్చొని కుదురుగా కూడు తినడానికి కూడా టైం లేని ఈ పరిగెత్తే ప్రపంచంలో పూజ, జపము, తపము సాధ్యం కావు. కాబట్టి పారాయణ చేసుకోండి. ఈ గ్రంథం అంటే సులభంగా ఎక్కడ కూర్చున్నా కానీ ఏ టైంలో అయినా కానీ పారాయణం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి చదవడమే కదని చెప్పి బుక్ చదువుతారు. నెమ్మది నెమ్మదిగా వారు ఆ తర్వాత కోర్సులు కూడా పూర్తి చేసుకుంటారు, తరించే మార్గంలో ముందుకు వెళ్తారు అని చెప్పడం జరిగింది అమ్మ. అలాగే సీరియస్గా ఒక 40 సంవత్సరాల క్రితం చెప్పినట్టుగా సత్సంగాల్ని ఒక అవధూతలాగా, ఒక సిద్ధపురుషుల్లాగా చెబితే వినే రోజులు పోయాయి. దాన్ని కొద్దిగా నేటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొన్ని పాటలో, కొన్ని పద్యాలో, కొన్ని శ్లోకాలో, స్తోత్రాలో పాడుతూ వారిని కాస్త రంజింపచేస్తూ దానితో పాటుగా జ్ఞానాన్ని, భక్తిని అందించే ప్రయత్నం చేస్తే భక్తులు కూర్చుంటారు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాని చూడడానికి ఓపిక ఉండట్లేదే. ఒక గంటన్నరో, 2 గంటలో, 3 గంటలో, 4 గంటలో, 5 గంటలో సాయిబాబా గారి కార్యక్రమంలో అయితే మేము చేసే కార్యక్రమంలో 5-6 గంటలు ఉంటాయి. 5-6 గంటలు కూర్చుంటారు. అలాగే 3 గంటలు మొత్తం వచ్చిన వాళ్ళంతా కూర్చుంటారు, 200 మందో 150 మందో. ఆ తర్వాత 70-80 మంది మిగిలిన 3 గంటలు కూర్చుంటారు, అంటే 6 గంటలు కూర్చుంటారు. ఈ 6 గంటలు వారిని కూర్చోబెట్టేది కేవలం వాక్కు, మాట. దాన్ని సీరియస్గా ఉన్నది ఉన్నట్టుగా చెబితే మధ్యాహ్నం తర్వాత ఎవరూ ఉండరు. మధ్యాహ్నంలోగానే కొంతమంది వెళ్ళిపోతారు. రెండోసారి రమ్మంటే ఎవరూ రారు. ఎందుకని? వారికి అర్థం కానిది చెప్పడం ఒకటైతే, వారికి అర్థమైంది చెప్పినా అది కూడా వారిని కాస్త ఆహ్లాదపరుస్తూ, కాస్త చమత్కారాలతో, కాస్త సంకీర్తన సామర్థ్యంతో, గాత్రమాధుర్యంతో కలిపి వారికి చెప్పినప్పుడే సత్సంగంలో కూర్చోగలుగుతున్నారు. గత 15-20 సంవత్సరాల నుంచి సత్సంగాలు చెప్తూ ఉన్నాము అంటే, సాయి సత్సంగాలంటే భక్తులు పరిగెత్తుకొని వస్తున్నారన్నా, 5-6 గంటలు కూర్చుంటున్నారన్నా ఇదే విధానం. అలా కాకుండా సీరియస్గా ఎంత గొప్పగా చెప్పినా నేను విన్నాను చాలా చోట్ల సచ్చరిత్రను ఉన్నదున్నట్టుగా గొప్పగా మా పరమభక్తుల్లాగా చెప్పిన వాళ్ళ సత్సంగాలు అసలు ఏం బాగాలేదండి, నిద్ర వస్తుందండి అనే వ్యాఖ్యానాలు విన్నాం. సచ్చరిత్రకు సాయితత్వానికి కాస్త గానమాధుర్యాన్ని కూడా జోడించి బాబాగారి సంకీర్తన కూడా చేస్తూ చెబితే ఆహా ఎంత బాగా చెప్తున్నారండి అంటున్నారు. ఏం చేయాలి? ఎవరిది తప్పు? ఏది గొప్ప సత్సంగం అనాలి? ఉన్నదున్నట్టుగా సాయితత్వాన్ని చక్కగా చెప్పిన సత్సంగం తక్కువ అనాలా? లేదు అది మాకు నిద్ర వస్తుంది, బోరు కొడుతుంది అని అంటే అది బాగలేదనాలా? పాటలతో సంగీతంతో కలిపి సత్సంగాలు చేస్తే అది అద్భుతంగా ఉంది అంటే అది బాగలేదనాలా? లేదా అదే సత్సంగం అనాలా? ఏమిటి ఇలా ఉందండి?
ఇలా నడుస్తూ ఉంది ప్రస్తుతం సత్సంగాల ప్రక్రియ. మారిన పరిస్థితులకు అనుగుణంగా సత్సంగాలు చెప్పేవాళ్ళు కొన్ని విద్యలను కూడా జోడించుకొని సత్సంగాలు చెప్తేనే భక్తులు సత్సంగాలకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గరికపాటి గారి సత్సంగాలు వినండి, మధ్య మధ్యలో ఆయన ఎంత చమత్కారం చేస్తుంటాడు, ఎంత చక్కగా నవ్విస్తుంటాడు. అదే సమయంలో విషయం చెప్పినప్పుడు ఎంత సీరియస్గా చెప్తాడు, ఎంత బాగా చెప్తాడు, ఎంత లోతుగా చెప్తాడు. అలాగే <clears throat> Chaganti గారు వీళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారు అనుకున్నారు. పుస్తకాల్లో ఉన్నటువంటి స్తోత్రాలను, శ్లోకాలను అనర్గళంగా కంఠోపాఠం పట్టి చాగంటి కోటేశ్వరరావు గారు ఆ అనర్గళత్వాన్ని, తన యొక్క సామర్థ్యాన్ని, పాండిత్యాన్ని అద్భుతంగా ప్రదర్శిస్తుంటే ఆ యొక్క వాగ్ధాటికి ముగ్ధులై చక్కగా శ్రోతలు కూర్చుంటున్నారు, భక్తులు వింటున్నారు. ఏదో ఒకటి, అది కూడా విద్యా ప్రదర్శనే. దాంట్లో తత్వం కొంత చెప్పి సామర్థ్యాన్ని, పాండిత్యాన్ని కూడా కొంత వారిని ఆశ్చర్యపరిచేలా చెప్తే, అబ్బా ఏం చెప్తారండి, ఏం పాడతారండి, ఎంత ధారణా శక్తి అండి అని ఆనందపడుతూ పొగుడుతూ వింటున్నారండి. ఒక సామవేద షణ్ముఖ శర్మ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక అవధూతలు వచ్చి సత్సంగాలు చెప్పలేరండి. అవధూతలు సత్సంగాలు చెప్తే ఎవరు వినరు. ఆ కాలాలు పోయినాయి. అవధూతలు చెప్పరు, చెప్పినా ఎవరు వినరు. అలాగని అవధూత తక్కువ అంటామా? కాబట్టి సత్సంగాలు చెప్పే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పందా అనుసరిస్తారు. దానికి కారణాలు ఉంటాయి. అంతేగాని అది ఏదో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం చేసేసి, ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటి? డ్యాన్సులు పెడితే ఎంటర్టైన్మెంట్. డ్యాన్సులు అంటే మళ్ళీ బాబాగారి పల్లకీ ఉత్సవాల్లో, పల్లకీ పాటల్లోనో, లేదా ఇంకొక బాబాగారికి సంబంధించిన ఏదైనా ఒక మంచి పాటలో భక్తులందరూ కలిసి ఆనందంగా నృత్యం చేయడం కాదు. కొంతమంది కార్యక్రమాలు నేను చూస్తుంటాను. సత్సంగాలు అయిపోయిన తర్వాత సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు పెడతారు. ఆ సాంస్కృతిక కార్యక్రమాలు చూడడానికి భక్తులు వస్తారు. సరే, ఈ సత్సంగాలు మనకు అర్థమైనా అర్థం కాకపోయినా బోరు కొట్టినా సాయంత్రం పూట ఆ కార్యక్రమం ఉంది కదా అని వచ్చేవాళ్ళు వస్తారు. అలాగే కొన్ని కార్యక్రమాల్లో ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు పెడతారు. ఆర్కెస్ట్రా పెట్టి కొంతమంది సింగర్ చేత పాడిస్తుంటారు. అంటే సత్సంగానికి ఇవన్నీ జోడిస్తుంటారు. కారణం ఏంటంటే ఉపన్యాసాలకు సత్సంగాలకు మాత్రమే రమ్మంటే రారని చెప్పి ఈ అట్రాక్షన్స్ అన్నీ సైడ్ అట్రాక్షన్స్ పెడుతుంటారు. వాటిని నేను అవి పెద్దగా నేను ఇష్టపడను. ఎందుకంటే ఆ ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ అనేది సత్సంగాన్ని తినేస్తుంది.
అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ సత్సంగాన్ని తినేస్తాయి. కానీ సత్సంగం చెప్పే సమయంలో సందర్భోచితంగా భగవంతుడికి సంబంధించిన ఒక శ్లోకమో, ఒక పద్యమో, ఒక సంకీర్తనో అదే భగవంతుడికి సంబంధించి, అదే గురువుకు సంబంధించి చక్కగా ఆలపిస్తే అది కూడా తప్పు పట్టేస్తూ అవి కూడా పాడకూడదు, శ్లోకాలు పాడకూడదు, పద్యాలు పాడకూడదు, భక్తి పాటలు పాడకూడదు, కేవలం సత్సంగమే చెప్పాలి, ఎందుకంటే నాకు రాదు కాబట్టి ఇంకెవరు పాడకూడదు అనే ఒక పద్ధతిలో కొంతమంది ఉండటం అనేది శోచనీయం. అలాగా సందర్భోచితంగా సత్సంగంలో భగవంతుని సంకీర్తన చేసేవారిని తక్కువ భావంతో చూస్తూ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు సత్సంగాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని అని దుష్ప్రచారం చేయడం అనేది దుర్మార్గమైనటువంటి భావనగా, ప్రయత్నంగా నేను భావిస్తాను. నాకు తెలిసి నేను ప్రతి సత్సంగానికి వెళ్తున్నాను కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరూ లేరు. సత్సంగంలో సందర్భోచితంగా ఆధ్యాత్మిక భక్తి గీతాలను ఆలపించటం అనేది ఎప్పటి నుంచో ఉంది. హరికథలో అవి ఇంకా ఎక్కువగా ఉంటాయి, సత్సంగంలో అక్కడక్కడ ఉంటాయి. ఎవరైనా వాటిని ఆలపిస్తారు, ఆలపించాలి. వచ్చిన వాళ్ళు ఆలపిస్తారు, రాని వాళ్ళు ఆలపించలేరు. అంతేకాని సత్సంగంలో అక్కడక్కడ సంకీర్తన చేయడం అనేది ఏదో తప్పన్నట్టుగా, సత్సంగాలను పలచన చేసేస్తున్నారు అన్నట్టుగా ప్రచారం చేయడం అనేది సరైనది కాదు. ఉద్యోగాలు మానుకొని, సెలవులు పెట్టి, డబ్బులు ఖర్చు పెట్టుకొని దూర దూర ప్రదేశాలకు నిద్రలు లేక ప్రయాణాలు చేస్తూ వెళ్ళి సత్సంగాలు చెప్పేవాళ్ళు ఆ సత్సంగాన్ని అవహేళన చేయటం అనేది ఎప్పుడూ చెయ్యరు. సత్సంగం నుంచి ప్రయోజనాన్ని ఆశిస్తారు. ఆ ప్రయోజనం విన్నవాళ్ళు జ్ఞానాన్ని పొందాలి, శ్రద్ధాభక్తులను పొందాలి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళడానికి సత్సంగాలు ఉపయోగపడాలి అనే లక్ష్యంతో పనిచేస్తారు తప్ప వేరే విధంగా పనిచేయరు. వేరే విధంగా పనిచేయాలంటే ఏంటి? సత్సంగం చెప్పి ఒక 10,000 20,000 తీసుకుంటే డబ్బుల కోసం మీరు సత్సంగాలు చెప్తున్నారు కాబట్టి మీకేం శ్రద్ధ ఉంటుంది, వాళ్ళకి నచ్చిన మాటలు చెప్పేసి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఏదో చేసి డబ్బులు తీసుకుని వస్తున్నారు అని అనొచ్చు, రాళ్ళు వేయచ్చు. కానీ ఇక్కడ ఎవ్వరు కూడా నాకు తెలిసి నా మిత్రులు, నా సోదరులు సత్సంగాలు చెప్పి ఒక్క పైస కూడా ఆశించే వాళ్ళు లేరు.
కేవలం ఇస్తే ఛార్జీలు తీసుకుంటారు, లేకపోతే నమస్కారం పెట్టుకుని వారి ఛార్జీలు వాళ్ళే పెట్టుకొని వెళ్తున్నారు, సత్సంగాలు చేస్తున్నారు. కనుక సత్సంగాల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అనేది సరైన అవగాహన లేకుండా మాట్లాడే మాటలుగాను, అది ఒక దుష్ప్రచారంగాను నేను భావిస్తూ ఉన్నాను. ఈ విషయం మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సాయిరాం. అందరూ బాగుండాలి.